మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V. మొన్న వెలువడిన గ్రూప్ వన్ ఫలితాలలో నల్లగొండ జిల్లా మిర్యాలగూడ పట్టణానికి చెందిన K Satya Vedha గారు రెండు వందల ఎనభై తొమ్మిదో ర్యాంకు సాధించి రాష్ట్రంలోనే తను గ్రూప్ వన్ ఆఫీసర్గా కూడా ఎన్నిక కావడం జరిగింది. ప్రస్తుతం తను వనపర్తి జిల్లాలో ఉద్యోగం కూడా చేస్తున్న పరిస్థితులు అయితే కనపడుతున్నాయి. తను మిర్యాలగూడ పట్టణంలోని హౌసింగ్ బోర్డు కాలనీలో ఉన్న లిటిల్ ఫ్లవర్ స్కూల్ ఓల్డ్ స్టూడెంట్గా కూడా ఉన్నారు. ఈ రోజు ఆ స్కూల్ యాజమాన్యం కూడా వారు ఇంత మంచి అచీవ్మెంట్ సాధించినందుకు వాళ్ళని చాలా గొప్పగా వాళ్ళ స్కూల్ స్టూడెంట్స్కు ఇన్స్పిరేషన్గా ఉండాలనే సదుద్దేశంతో వాళ్ళు ఈ రోజు ఫెలిసిటేషన్ ప్రోగ్రాన్ని కూడా వాళ్ళ స్కూల్లో ఏర్పాటు చేయడం జరిగింది. ప్రస్తుతం మనం ఆ ఉద్యోగం సాధించిన యువతితోటి ఉన్నాం. ఒకసారి వాళ్ళు ఉద్యోగం ఏ విధంగా కష్టపడ్డారు, వాళ్ళు ఆ ఉద్యోగం రావడానికి ఎలా కృషి చేశారు, వాళ్ళ పేరెంట్స్ బ్యాక్గ్రౌండ్ ఏంది అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీకు గ్రూప్ వన్లో టూ ఎయిటీ నైన్ ర్యాంక్ సాధించి చాలా గొప్పగా ఈ రాష్ట్రంలోనే చాలా చాలా గ్రేట్ అచీవ్మెంట్ ఈ group two eighty one rank సాధించినారు కదా, మీకు ఏమనిపిస్తుంది అసలు?
సో అందరికీ నమస్తే. నేను చాలా ఇయర్స్ నుంచి ప్రిపేర్ అవుతున్నాను, యూపీఎస్సికి, సివిల్ సర్వీసెస్కి ప్రిపేర్ అవుతున్నాను. సో ఇన్ the ప్రాసెస్లో లాస్ట్ టూ ఇయర్స్ నుంచి మనకి గ్రూప్ వన్ నోటిఫికేషన్ పడిన తర్వాత నేను త్రీ టైమ్స్ ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యాను. అండ్ లాస్ట్ ఇయర్ అక్టోబర్లో మెయిన్స్ పెట్టారు. అండ్ కావాల్సిన అటు అంత సిలబస్ అంతా ప్రిపేర్ అయ్యేసి టెస్ట్ సిరీసెస్ రాశాను. And finally I'm happy that I'm able to be in the list. And yeah, I have joined, ఈ మంత్ జాయిన్ అయ్యాను వనపర్తిలో అసిస్టెంట్ ఆడిట్ ఆఫీసర్గా జాయిన్ అవ్వడం జరిగింది.
మీరు ఈ ప్రిపరేషన్కి ఎన్ని ఇయర్స్ కొనసాగించారు?
Uh, నేను డిగ్రీ నుంచే స్టార్ట్ చేశాను చదవడం. So it's almost been six to seven years prepare అవ్వడము అండ్ యూపీఎస్సీ అటెంప్ట్స్ ఇస్తున్నాను. మీన్ వైల్ నేను రూరల్ డెవలప్మెంట్ రిలేటెడ్ కూడా వర్క్ చేయడం జరిగింది వరంగల్లో టూ ఇయర్స్. తర్వాత మళ్ళీ అది వదిలేసి గ్రూప్ వన్కి ప్రిపేర్ ప్రిపేర్ అవుతున్నాను.
అయితే ఈ మీరు ఈ గ్రూప్ వన్ ఉద్యోగం సాధించడానికి ప్రథమ కారణం ఏమై ఉండొచ్చు?
కమిట్మెంట్ ఒకటి, because it is a very long journey and very isolating journey. But ఏంటంటే మనకి ఆ కమిట్మెంట్ ఉండి ఆ persistence and patience is one important thing, because failures అనేవి వస్తుంటాయి. I have given U P S C and I couldn't clear that, but again still coming back and sitting on this exam and కావాల్సినవన్నీ చేసుకుంటూ, బీ it answer writing కానివ్వండి, రివిజన్ కానీ. So all these are the challenges across, but yeah, being staying strong and showing up every single day is something that has brought me here.
ప్రస్తుతం సమాజంలోని యువత వెంటనే స్పాట్ రిజల్ట్స్ కోరుకుంటుంది. అందుకే గవర్నమెంట్ వైపు యువత కాస్త మొగ్గు చూపట్లేదు. ఎందుకంటే గవర్నమెంట్ ఉద్యోగం అనేది వెరీ లాంగ్ ప్రాసెస్ అనే ఫీల్డ్లో ఉన్నది. మీరు వాళ్ళకి ఏం చెప్తారు?
Yeah, మనకి ఇటు సైడ్ వద్దాము అనే ప్యాషన్ ఉంటే, సొసైటీకి సర్వీస్ చేయాలి, నేను పబ్లిక్ సెక్టర్లో ఉండాలి అన్నప్పుడు it is a time taking process. అది మనం యాక్సెప్ట్ చేయాలి. అండ్ దానికి it will take a lot of patience నేను చెప్పినట్టు. సో ఏంటంటే మనకి ఆ ప్యాషన్ గట్టిగా ఉన్నప్పుడు we'll sit and keep doing అనమాట. సో అదే లేదు, నేను ఏదో జస్ట్ వచ్చేసి ఒక వన్ టూ ఇయర్స్ ప్రిపేర్ అయ్యి వెళ్ళిపోతాను అని అంటే, so it may or may not possible. So I think that kind of patience is something that is important to youth.
ప్రస్తుతం ఒక స్టూడెంట్ లైఫ్లో వన్ టు టెన్త్ క్లాస్ కావచ్చు, intermediate, degree, BTech, anyhow all studies ఉంటాయి. ఇందులో మెయిన్ రోల్ ఏ ఏజ్ ఏ స్టడీస్ మిమ్మల్ని బాగా ఇన్స్పిరేషన్ చేయడానికి ఉపయోగపడుతుంటాయి?
లేదు, I think it's a long journey. Specially నా స్కూలింగ్ అంతా కూడా లిటిల్ ఫ్లవర్ స్కూల్లో జరిగింది, మిర్యాలగూడ. And I would like to thank all the management, our principal sir Jairaj sir గారు, because నా స్కూల్ ఇచ్చిన foundation, it has been very strong. Not only the academics వైజ్గా, ఎక్స్ట్రా కరిక్యులర్ వైజ్గా. I think it helped me build my personality, it gave me new perspectives and it gave me confidence. And the same thing continued in the college level also. I used to participate in all the events, organize events. So I think that kind of helped me in the preparation also.
School స్టేజీలో అంటే వన్ టు టెన్త్ వరకు స్టూడెంట్స్ ఏజ్లో పేరు ఇటు స్టూడెంట్స్కి కానీ టీచర్స్కి కానీ మెయిన్గా ఎటువంటి రోల్ ఉంటే బాగుంటుంది?
స్టూడెంట్స్కి అయితే నేను ఫర్ ఎగ్జాంపుల్ స్కూల్ స్టూడెంట్స్కి మీరు అప్పుడు చేస్తున్న వాటి మీద ఫోకస్ చేయండి. And I mean, you may not have the long term plan and that's fine. ఆ టైంలో ఓకే, ఆ పర్టికులర్ క్లాస్లో మీకున్న సబ్జెక్ట్స్ మీరు అర్థం చేసుకుంటున్నారా and you are making the best of the resources available, be it sports కానివ్వండి, ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ కానివ్వండి, వీటిలో. అండ్ the టీచర్స్కి నేను చెప్పేది ఏంటంటే, inculcate that kind of values into the students. So making them toppers and getting more marks, it, it is only the part of the journey, but inculcating or creating confident and responsible citizens, a curious and creative minds is something I would um, convey to all the teachers.
మీరు పబ్లిక్ సర్వీస్లోకి వచ్చినారు, మీ సేవలు అంటే మీ హెల్ప్స్ ఏ విధంగా ఉండబోతున్నాయి పీపుల్స్కి?
సో నేను చిన్నప్పటి నుంచి లైక్ లిటిల్ ఫ్లవర్ స్కూల్లో చాలా ఎలక్యూషన్ కాంపిటీషన్స్ పెట్టేవాళ్ళు. అండ్ వన్ థింగ్, ఒక టాపిక్ మీద నేను చాలాసార్లు స్పీచ్ ఇచ్చాను, that is corruption. అప్పుడు అంత ఐడియా లేకపోయినా I used to pick the topic, and I think now ఇప్పుడు as an audit officer, and administrative corruption and political corruption is something very prevalent in our system. I think మేము ఒక young generation coming into the services, that would be our first and foremost thing, to work with honesty and integrity.
మీరు ఈ గ్రూప్ వన్ ఉద్యోగంతో ఆగిపోతున్నారా, లేక ఫర్దర్ మీ స్టడీస్ను కూడా ఇంకేమైనా సివిల్స్ కానీ అది ఇంకేమైనా పబ్లిక్ సర్వీస్ ఎగ్జామ్స్కి ఏమైనా మూవ్ ఆన్ అవుతున్నారా?
సో ఇప్పుడైతే నేను జాయిన్ అయిపోయాను in the work. So I would most of my time I would dedicate to the services that I'm allotted to, and in case if I get time, then I'm also preparing for civil services.
మీరు ఇంతకు ముందు యాజ్ ఏ ఒక యాస్పిరెంట్గా ఉన్నప్పుడు, ప్రస్తుతం ఒక ఉద్యోగం గ్రూప్ వన్ ఆఫీసర్గా ఉన్నప్పుడు పబ్లిక్ నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తున్నది అసలు? మీ రిలేటివ్స్ నుంచి కానీ, మీ పేరెంట్స్ ఎలా ఫీల్ అవుతున్నారు, మీ రిలేటివ్స్ ఎలా ఫీల్ అవుతున్నారు, మీ కొలీగ్స్, మీ వన్ టు మీ మీ ఫ్రెండ్స్ అందరు ఎలా ఫీల్ అవుతున్నారు అసలు?
సో I think నా ఫ్యామిలీ, రిలేటివ్స్, స్కూల్ వాళ్ళు, కాలేజ్ వాళ్ళు, all of them have been part of my journey. They have been encouraging, they have been supporting them. నేను ఎప్పుడు కలిసినా కూడా ఓకే, నువ్వు చేయగలుగుతావు అన్న మోటివేషన్ ఇచ్చారు. So today, after I'm succeeded in this particular exam, I think the success is all of theirs. So they are celebrating as much as I am. In fact, they are celebrating more than I am. So very grateful to have their presence.
మీతో పాటు చదువుకున్న మీ ఫ్రెండ్స్ కానీ చాలామంది వేరే కంట్రీస్లలో, ఇప్పుడు వేరే కంట్రీకి పోవాలనేది ఒక ఫ్యాషన్ అయిపోయింది యువతకి. కాబట్టి వేరే కంట్రీస్లలో వాళ్ళ స్టడీస్ని, నెక్స్ట్ స్టడీస్ని కొనసాగించడానికి వేరే కంట్రీస్ వెళ్తున్నారు. మీరేమో ఇక్కడే ఉండి నేను ఒక గవర్నమెంట్ అధికారిగా కావాలని అనుకున్నారు. అట్లాంటి టైంలో మీకేం ఇబ్బంది అంటే కొంచెం బాధగా అట్లా ఎప్పుడైనా అనిపించిందా?
See, I I respect the choices. మా బ్యాచ్మేట్స్ చాలా మంది they are into engineers, doctors ఉన్నారు అబ్రాడ్ వెళ్ళేసి, and they are doing great work, I think. So all kinds of fields are necessary for a country to sustain. So but yeah, comparison అనేది వస్తుంటుంది because this journey is an isolating journey and long journey, and మన ఫ్రెండ్స్ సెటిల్ అవుతున్నప్పుడు, జాబ్స్ చేస్తున్నప్పుడు ఆ కైండ్ ఆఫ్ ప్రెషర్ అనేది ఉంటుంది. బట్ ఏంటంటే, ఓకే, మనము ఇది చూస్ చేసుకున్నాము ఎందుకు అన్న క్లారిటీ అనేది మనకి ఇంపార్టెంట్. సో ఆ క్లారిటీ ఉన్నప్పుడు ఏంటంటే, we have to accept that it will take time. So అది మీకు అప్పుడప్పుడు టూ ఇయర్స్ పట్టొచ్చు, త్రీ ఇయర్స్ పట్టొచ్చు, కొన్నిసార్లు ఫస్ట్ అటెంప్ట్లో అవ్వకపోవచ్చు. బట్ మనం ఇది ఎందుకు చేస్తున్నాము అన్న క్లారిటీ ఉన్నప్పుడు, I think that will help us to you know be more consistent and strong.
మీరు చదువుకున్న స్కూలు విద్యార్థులు, ఒక విద్యార్థి దశలో మీరు ఎంతోమంది స్టూడెంట్గా ఉన్నారు. ఇవాళ అదే స్కూల్లో, లిటిల్ ఫ్లవర్ స్కూల్లో మీరు ఒక గెస్ట్ లా కూడా వచ్చారు. కాబట్టి అసలు మీకు ఎలా అనిపిస్తుంది ఈ స్టూడెంట్స్ మధ్యలో మీరు ఒక ఒక స్టూడెంట్గా ఉన్న మీరు ఈరోజు ఒక సక్సెస్ అయ్యి, గ్రూప్ వన్ ఆఫీసర్గా సక్సెస్ అయ్యి అదే స్కూల్కి గెస్ట్ లాగా వచ్చిన ఫీల్ ఎలా ఉంది అసలు మీకు?
I think results వచ్చినప్పటి నుంచి, I mean, a lot of celebrations have happened, but I think this remains the most special because coming back to roots, sitting in the uh, ground where I have played, where I have given a lot of speeches, where I have actively participated. So it is very special. And then uh, I'm also thankful to get the opportunity where I'm able to thank my teachers and principal and all that. So yeah, it's a very special moment.
ఒక స్టూడెంట్ ఏజ్లో, అంటే ఒక స్టూడెంట్గా ఉన్నప్పుడు ఇప్పుడు మీరు యువతకి అంటే వీళ్ళకి టీచర్స్ కానీ వీళ్ళందరూ మీకు ఎలా మిమ్మల్ని గైడ్ చేసినారు? ఇప్పుడు ఒక స్టూడెంట్ వన్ టు టెన్త్ వరకు విద్యార్థి దశ అనేది మన ఫ్యూచర్లో చాలా కీలకమని అనుకోవచ్చా?
Yeah yeah surely. ఎందుకంటే నేను ఇటు పబ్లిక్ సర్వీసెస్ వైపు వద్దాము అనుకున్నా. I decided when I was in school, and that is the credit goes to our teachers and the management of Little Flower School, who introduced me that there is something called civil services where you can work with the public, because I used to be interested Interacting with the public and participating in extra curricular activities. So దానివల్ల ఏంటంటే I got exposed to a lot of things at school level. So that kind of built a confidence in me. So I thought like, okay, I have to do something different. I should do something where I can directly impact the society. And the thoughts these uh, were inculcated in me when I was in school. So I think school plays a very major role.
మీరు మా సుమన్ టీవీ పక్షాన కూడా మిమ్మల్ని ప్రత్యేకంగా అభినందిస్తున్నాము. మీ పబ్లిక్ సర్వీస్లో మీరు ఎటువంటి ప్యాషన్ తోటి అయితే ఈ ఉద్యోగంలో జాయిన్ అయినారో ముందు ముందు కూడా మీ సేవలు పబ్లిక్కి చాలా ఎక్కువ ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you so much, and uh, thank you uh, to the management of Little Flower School who has invited me today, and I'm glad that I got to come back to my school and interact with all the students and share my experience. Thank you so much.
ప్రస్తుతం మనం సత్యవేద గారి తల్లిదండ్రులతోటి కూడా ఉన్నాం. ఒకసారి వాళ్ళని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఆమె స్టూడెంట్గా ఉన్నప్పుడు ఎలా కష్టపడ్డది, అసలు ఆమె ఏ ఎటువంటి ప్యాషన్ తోటి ఈ పబ్లిక్ సర్వీస్లోకి వచ్చింది అనేది వాళ్ళ మాటల్లో కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హాయ్ అండి, మీ పాప సత్యవేద గారు గ్రూప్ వన్ ర్యాంక్ సాధించినారు కదా, యాజ్ ఏ పేరెంట్స్గా ఎలా అనిపిస్తుంది మీకు?
అవునండి, చాలా హ్యాపీగా ఉందండి, చాలా సంతోషంగా ఉంది.
అయితే మీ పాప ఎట్లా ఎలా ఉండేది అసలు మీతోటి, మీ ఇంట్లో అసలు అందరితోటి ఎలా ఉండేది అసలు?
చాలా బాగుండేదండి. నన్ను ఒక కమిట్మెంట్ తోటి చదువుకునేది అనమాట స్కూల్లో చిన్న వయసు నుంచి.
పాపకి గ్రూప్ వన్ జాబ్ వచ్చినది కాండి, పేరెంట్స్గా మీకు ఎలా అనిపిస్తుందండి అసలు?
చాలా చాలా సంతోషంగా ఉందండి.
మీ పాప మీతోటి ఎలా ఉండేది అసలు, ఎట్లా చదువుకునేది, వాళ్ళ ఫ్రెండ్స్ తోటి కానీ అందరితోటి మీ రిలేటివ్స్ కానీ ఎలా మెలిగేది అసలు?
చిన్నప్పటి నుంచి అన్ని విషయాల్లో చాలా యాక్టివ్గా ఉండేది. దానికి తగ్గట్టు మాకు లిటిల్ ఫ్లవర్ స్కూల్ దొరకటం అనేది నిజంగా లక్కే. ఫస్ట్ నుంచి స్కూల్లో నుంచి స్కూల్ మేనేజ్మెంట్ ఎంకరేజ్ చేసిన విధానం కానీ, ప్రతి విషయంలో ప్రతి సబ్జెక్ట్లో కానీ ప్రతి యాక్టివిటీలో ఎంకరేజ్ చేయడం, స్కూల్ వాళ్ళు పేరెంట్స్గా దానికి మా సపోర్ట్ తోడయ్యి, పాప అదొక బాధ్యతగా ఇది నేను చెయ్యాలి, ఇదే కదా చెయ్యాలి అని చెప్పింది చెప్పినట్టు చేసేది. ఆ క్రమశిక్షణ అలవటం వల్ల అన్ని విషయాలు స్కూల్ ఏజ్లోనే నేర్చుకోవటం వల్ల ఫ్యూచర్కి స్టెప్పింగ్ స్టోన్ అనమాట. ఇది స్ట్రాంగ్గా పునాదిలాగా ఉండి సక్సెస్కి తనొక గైడ్ లైన్. ఇది ఎంత సక్సెస్ వచ్చినా స్కూల్ ఫౌండేషన్ అనేది బెస్ట్గా ఉంటేనే బాగుంటుందండి. దానివల్లే ఇది సాధ్యమైంది అనుకుంటున్నా.
అయితే మీకు మీ పాపకి జాబ్ వచ్చినది కదా, గ్రూప్ వన్ జాబ్, మీ రిలేటివ్స్ నుంచి కానీ మీ అందరి నుంచి ఎలా అని ఒక పేరెంట్స్కి మీకు ఎటువంటి ఫీలింగ్ అనిపిస్తుంది అసలు?
అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. మా ఫ్యామిలీస్లో బిజినెస్ మ్యాగ్నెట్స్, డాక్టర్స్, ఇంజనీర్స్ ఉన్నారు. కానీ ఒక గవర్నమెంట్ సివిల్ సర్వెంట్ అనేది This is second one. తిను హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంకా సివిల్స్ గోల్ పెట్టుకొని అది సాధిస్తే ఇంకా బాగుంటుంది, దానికి ప్రిపేర్ అవుతే ఇది ప్రిపేర్ అయింది, పర్వాలేదు, ఇది కూడా సాటిస్ఫైడ్, అందరూ హ్యాపీగా ఉన్నారు.
ప్రస్తుతం మనం little flower school principal Jayaranjan sir గారితో కూడా ఉన్నాము. ఒకసారి వారిని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వాళ్ళ స్టూడెంట్ ఈరోజు ఒక గ్రూప్ వన్ ఆఫీసర్గా సెలెక్ట్ అయ్యి వనపర్తి జిల్లాలో ఉద్యోగం చేస్తుంటే ఒక వాళ్ళ స్కూల్ ప్రిన్సిపల్గా ఆమెకి విద్యాబుద్ధులు నేర్పిన ఒక గురువుగా అతనికి ఎటువంటి ఫీల్ అనిపిస్తుంది అనేది ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రిన్సిపల్ గారు, మీ స్కూల్ స్టూడెంట్ ఈరోజు ఒక సక్సెస్ అయ్యి రాష్ట్రంలోనే చాలా first post group one job అనేది చాలా గొప్ప జాబ్ రాష్ట్రం మొత్తంలో. నేషనల్ వైడ్గానేమో సివిల్స్ ఉంటుంది, స్టేట్ వైడ్కి వచ్చేసరికి గ్రూప్ వన్ పోస్ట్ అనేది చాలా కీలకమైన ఉద్యోగం. అలాంటి కీలకమైన ఉద్యోగాన్ని మీ స్కూల్లో చదువుకున్న ఒక విద్యార్థి దాన్ని సాధించింది. యాజ్ ఏ ప్రిన్సిపల్గా ఆమెకు విద్యాబుద్ధులు నేర్పిన ఒక గురువుగా మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీ. వాస్తవంగా ఆ, తను చిన్నప్పటి నుంచి ఆ క్లాస్లో, అంటే when she was in first class itself she gave a speech. ఆ టైంలో కూడా ఒక మంచి స్పీచ్ ప్రిపేర్ అయి చేసినటువంటి స్టూడెంట్ సత్యవేద. సో పేరెంట్స్ ప్రోద్బలంతో ముందుకు వచ్చింది. అలాగే స్కూల్లో టెన్త్ క్లాస్ కంప్లీట్ అయ్యే వరకు, నర్సరీ టు టెన్త్ వరకు చదువుకొని మంచి ర్యాంక్ తోటి అప్పుడు ఎస్ఎస్సి కూడా కంప్లీట్ అయింది. సో అప్పుడే మేము అనుకున్నాం, అంతకుముందే తను ఆ, ఆ, అతని యొక్క అంబిషన్ కూడా మనకు చెప్పడం జరిగింది. ఎందుకంటే I will become an I A S officer అనేది ఆ రోజే చెప్పింది అనమాట. సో డిటర్మైండ్గా ఉంది అమ్మాయి. సో డిటర్మినేషన్ అనేది చాలా ఇంపార్టెంట్, డిసిషన్ తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. చాలామంది అందులోనే ఫెయిల్ అవుతున్నారు. డిసిషన్ ఎవరైతే తీసుకుంటారో, అది గట్టిగా ఎవరైతే అమలు పరుస్తారో వాళ్ళు సక్సెస్ అవుతున్నారు. So she an example for it. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. స్కూల్ యాజమాన్యం మాత్రం కాదు, ఆల్ the teachers, ఎందుకంటే తనకు స్టడీ చెప్పినటువంటి టీచర్స్ అందరం కూడా ఇవాళ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి స్కూల్ మొత్తానికి ఆదర్శంగా తను ఉంటుంది.
అయితే ఒక టీచర్కి కావాల్సింది కూడా ఇదే. ఒక స్టూడెంట్ ఎప్పుడైతే ఆ టీచర్ కంటే పెద్ద పోస్ట్లో కనిపిస్తాడో అప్పుడే ఒక టీచర్కి కూడా చాలా ఎక్కువ హ్యాపీనెస్ అనిపిస్తుంది. అరే నేను చదువు చెప్పిన స్టూడెంట్ ఈరోజు చాలా పెద్ద పోస్ట్లో ఉన్నాడు కదా అని. మీ ఆ సత్యవేద గారితో ఈరోజు మీరు మీ స్టూడెంట్స్కి ఎటువంటి స్పీచ్ ఇప్పించినారు? అసలు మీ స్టూడెంట్స్ ఇన్స్పిరేషన్ అవుతారా?
చాలా ఆ, ఇందులో ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ స్టూడెంట్స్ కూర్చొని విన్నారు తన స్పీచ్. అందులో ఒక్క స్టూడెంట్, నేను అనేది ఒక్క స్టూడెంట్ డిసైడ్ అయినా సరిపోతుంది. తన తన ఒక లైఫ్ చూసి నేను ఇవ- ఇలా కావాలనేది ఒక స్టూడెంట్ ఆ లక్ష్యానికి చేరినా మేము హ్యాపీ. ఇంకోటి టీచర్స్ గురించి ఏంటంటే, టీచర్స్ ఒక పోస్ట్లోనే ఉండిపోతారు వాళ్ళు, ప్రిన్సిపల్గా లేకపోతే టీచర్గా. కానీ మాకు చాలా పోస్టులు వస్తాయి. తనకు వచ్చిన పోస్ట్ కూడా మాదే. యాక్చువల్లీ టీచర్కి వచ్చే పోస్టులు ఏంటంటే పిల్లలు ఇచ్చే పోస్టులే.
వాళ్ళు ఎన్నో పోస్టుల్లో ఉంటారు. అలాగే మన స్టూడెంట్స్ ఇప్పుడు ఇండియాలో మాత్రం కాదు, కెనడా, అమె అమెరికా అంతా వాళ్ళు ఉన్నారు. చాలామంది మంచి పోస్టులో ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా క్రియేట్ చేసిన పోస్ట్ అనేది వాళ్ళు ఉన్నారు, కానీ మేమే వాళ్ళంతా actually teachers plus parents. So parents ఒక కృషి ప్లస్ టీచర్స్ ఒక తపన, వాళ్ళ ఒక ఆదర్శం ఉండదు కాబట్టి ఇవాళ ఆ అమ్మాయి కూడా సత్యవేద కూడా గ్రూప్ వన్ అనేది సాధించడం జరిగింది.
మీరు స్పెషల్గా మీ స్కూల్ పిల్లలకి కొంచెం కాంపిటేటివ్ ఎగ్జామ్స్ మీద కూడా అవగాహన కల్పించడం కోసం క్విజ్ కాంపిటీషన్స్ కానీ, ఎలక్ట్యూషన్ కాంపిటీషన్స్ కానీ, ఎస్సే రైటింగ్ కాంపిటీషన్స్ కానీ అట్లాంటి స్పెషల్ ఏమైనా చేస్తున్నారా కరిక్యులర్ యాక్టివిటీస్?
ఉంది. ఆ- ఆ- అలాంటి ప్రోగ్రామ్స్లోనే మేము చాలా ముందున్నాం మొదటి నుంచి. ఇంకా స్కూల్ లెవెల్లో కాంపిటీషన్స్ ఉంటాయి, ఇవన్నీ కూడా క్విజ్ కాంపిటీషన్స్, అలాగే డ్రాయింగ్ కాంపిటీషన్, ఇంకా రైటింగ్ కాంపిటీషన్, ఎస్సే రైటింగ్, అలాగే స్పీచ్ అనేది ఎవ్రీ డే ప్రేయర్లో ఒక ఇద్దరు స్టూడెంట్స్ కంపల్సరీ స్పీచ్ చేయాలి. సో వాటికి మార్క్స్ వేస్తుంటాము. ఇంకా దానికి ఫైనల్స్ కూడా ఉంటుంది. సో ఆ విధంగా పిల్లల మధ్యలో స్పీ కాంపిటీషన్స్ స్పీచ్లో కానీ, అలాగే క్విజ్ కాంపిటీషన్స్ ఎక్కడ బయట జరిగినా కూడా తీసుకువెళ్తుంటాం. అలాగే ఈ స్పీచ్ కాంపిటీషన్లో కూడా మండల లెవెల్ అయినా డిస్ట్రిక్ట్ లెవెల్ అయినా పంపిస్తుంటాము. గ్రా ఇంగ్లీష్ గ్రామర్తో పాటు ఇంగ్లీష్ లాంగ్వేజ్లో కూడా, అలాగే మ్యాథ్స్, సైన్స్లో కూడా మేము పట్టు సాధించడానికి ఏ కాంపిటీషన్స్ ఉన్నా కూడా ఆ, పిల్లల్ని పార్టిసిపేట్ చేపిస్తాం. పెద్ద సంఖ్యలో పార్టిసిపేట్ అవుతారు ఇక్కడ, ఎందుకంటే మేము ఇచ్చే అడ్వైస్ లేకపోతే ఎంకరేజ్మెంట్ ఆ విధంగా ఉంటుంది కాబట్టి స్టూడెంట్స్ కూడా three hundred four hundred students entry అవుతారు ప్రతి కాంపిటీషన్లో కూడా. సో ఇవాళ సత్య కూడా ఆ విధమైనటువంటి ప్రోత్సాహన చిన్న క్లాసులోనే తనకు దొరికింది. అందుకనే తను ఇవాళ ఈ స్టేజ్లో ఉండి ఉన్నారు అని నేను అను- అనుకుంటున్నాను అన్నది.
మిర్యాలగూడ పట్టణంలోని ప్రైవేట్ స్కూల్స్ యాజమాన్యం అసోసియేషన్ అధ్యక్షులు గారు కూడా శ్రీపతి శ్రీనివాస్ గారు కూడా ప్రస్తుతం మనతోటి ఉన్నారు. ఒకసారి వారిని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మిర్యాలగూడ పట్టణంలోని లిటిల్ ఫ్లవర్ స్కూల్లో చదువుకున్న విద్యార్థి సత్యవేద గారికి గ్రూప్ వన్ ర్యాంక్ వచ్చినది. ఇలా ఇంకా వేరే దగ్గర వేరే స్కూల్స్లలో ఏమైనా ఉద్యోగాలు వచ్చినాయండి పిల్లలకి?
ఆ, వచ్చాయండి. రీసెంట్గా ఇప్పుడు ఇక్కడ వచ్చింది, కైరళిలో వచ్చింది, మిర్యాలగూడలో గ్రూప్ వన్లో బోత్ స్కూల్స్ మంచిగా అచీవ్ చేశారు, మంచిగా మెయింటైన్ చేస్తున్నారు. ముఖ్యంగా ఇక్కడ లిటిల్ ఫ్లవర్లో అయితే from base it is one best school in the housing board and one of the best schools in Miryalaguda division. I feel like that. Jayaraj గారు మొదటి నుంచి కూడా బాగా కేర్ తీసుకుంటారు. నర్సరీ నుంచి కూడా మంచి ఫౌండేషన్ ఉంది ఇక్కడ, బాగా కేరింగ్ ఉంది, మంచి స్టాఫ్ ఉన్నారు. ఇక ఒక మాటలో చెప్పాలంటే జయరాజ్ వారి పేరులోనే విక్టరీ కింగ్, జయరాజ్ అంటేనే విక్టరీ కింగ్. ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో చాలా మంచిగా వారి మేడం కూడా బాగా సపోర్ట్ చేస్తారు వాళ్ళకు, వాళ్ళ స్టాఫ్ కూడా బాగా హార్డ్ వర్క్ చేస్తారు. స్టాఫ్ అందరు కూడా intelligent as well as industrious, మంచి టీం ఉంది ఇక్కడ. ఎవ్రీ ఇయర్ మంచి గోల్స్ రీచ్ అవుతుర్రు. ఎవ్రీ ఇయర్ మంచి సక్సెస్, గుడ్ జీపీఏ, మంచి మార్క్స్ తోటి మంచి వాళ్ళ స్టూడెంట్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్లో America, Canada, Australia, New Zealand different ప్లేసెస్లో డిఫరెంట్ మంచి హోదాలో ఉన్నారు. కాబట్టి అయినప్పటికీ కూడా ఈ రకంగా గ్రూప్ వన్స్ ఇండియాలో సెటిల్ అవుతూ గ్రూప్ వన్ సెలెక్ట్ అవుతూ ఇండియాలో సర్వీస్ ఇద్దామనుకునే వాళ్ళు ఈ రోజులో చాలా తక్కువ ఉన్నారు. సో అందుకు ముఖ్యంగా సత్యవేద గారిని అభినందించాలి. మన ఇండియాకు సర్వ్ చేయాలి, ఇంత టాలెంట్ ఉండి, ఇంత వర్త్ ఉండి, మంచి మంచి అవకాశాలు ఉన్నప్పటికీ కూడా ఇండియాలోనే, మన భారతదేశంలోనే మన వాళ్ళకు సర్వ్ చేయాలి, సేవ చేయాలనే ఉద్దేశంతో తను స్థిరపడటం జరిగింది. ఇంకా ఇంతటితో ఆగకుండా ప్రస్తుతానికి ఆడిట్ ఆఫీసర్గా సెలెక్ట్ అయినరు. తను ఖచ్చితంగా కలెక్టర్ స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ జయరాజు గారిని, వారి టీంని అభినందిస్తూ సెలవు తీసుకుంటాను.
అయితే మీరు ఇప్పుడు ఈ మిర్యాలగూడలోని ప్రైవేట్ పాఠశాలలు కూడా సమాజంలోని ఉత్తమమైన విద్యార్థుల్ని తయారు చేయడంలో కీలక పాత్ర పోషిస్తున్నాయని అనుకోవచ్చా?
ఖచ్చితంగా అండి. మిర్యాలగూడ టౌన్లో స్కూల్స్ అన్నీ కూడా చాలా దాదాపు అందరూ కూడా ఎవరి వంతు వాళ్ళు కృషి చేస్తుర్రు, హార్డ్ వర్క్ చేస్తుర్రు, పోటీ పడుతుర్రు. ఇదివరకు లెక్క లేదు ఇప్పుడు. పిల్లలు కూడా మంచిగా అర్థం చేసుకుంటారు, పేరెంట్స్ కూడా బాగా కోఆపరేట్ చేస్తుర్రు. ఖచ్చితంగా ఎన్ని ఆస్తులు సంపాదించినా సంపాదించకపోయినా కానీ వాళ్ళు నెల నెల సంపాదించుకునే స్థాయిలో ఉండాలి. మనం కోట్లు సంపాదించినా ఎన్నాళ్ళు ఉంటే తెలియదు, అదే వాళ్ళు మంత్లీ మంత్లీ సంపాదించుకునే స్థాయిలో ఉండాలని అందరి తల్లిదండ్రులు కోరుకుంటుర్రు. అందుకే ఖచ్చితంగా ఎడ్యుకేషన్ మీద బాగా కాన్సన్ట్రేట్ చేస్తుర్రు. ఇవాళ ఆస్తులు సంపాదించిస్తే వాళ్ళకి ఎన్నాళ్ళు ఉంటే తెలియదు, అదే విద్య అనేది మాత్రం ఎక్కడికి పోదు. ఆ విద్యతో వచ్చిన ఉద్యోగాలు ఎక్కడికి పోవు. ఖచ్చితంగా అది అందరికీ సేవ చేస్తూ మంచి గుర్తింపు తెచ్చుకుంటూ ఉన్నత శిఖరాలు అధిరోహించాలి. మన భారతదేశంలో మంచి ఉద్యోగాలు సంపాదించుకొని ముందుకెళ్ళాలని ప్రతి పేరెంట్ కోరుకుంటుండ్రు. ఆ పేరెంట్స్కి తగ్గట్టుగా అనుగుణంగా మేము కూడా మా వంతు కృషి చేస్తున్నాం. ప్రైవేట్ స్కూళ్ళు అందరం కూడా అన్ని ప్రైవేట్ స్కూల్స్ కూడా కష్టపడుతున్నాయి. సరే, కొంచెం వెనక ముందు కావచ్చు కానీ అందరూ బాగా హార్డ్ వర్క్ చేస్తుర్రు. సరే, లిటిల్ ఫ్లవర్ మాత్రం ముఖ్యంగా ఈ విషయంలో ఎక్కువ కేర్ తీసుకొని బాగా అభివృద్ధిలోకి వెళ్తుంది, ముందుకు తీసుకెళ్తుందనే చెప్పాలి.
గ్రూప్ వన్ అధికారిగా ఎన్నిక కావటం మటుకు నాకు చాలా జీవితంలో మర్చిపోలేని ఒక సంఘటన, నన్ను చాలా ఉత్సాహంగా ఈరోజు నన్ను చేసింది అనేది అయితే సత్యవేద గారు చెప్పడం జరుగుతుంది. లిటిల్ ఫ్లవర్ స్కూల్ నాకు ఫౌండేషన్గా ఉంది కాబట్టే నాకు ఆ ఏజ్లో వాళ్ళు ఆ వాల్యూస్ని, వాళ్ళు కల్చరల్ కల్చరల్ యాక్టివిటీస్ నాకు ఆ టైంలో నేర్పించినారు కాబట్టి నాకు ఒక ప్రభుత్వ ఉద్యోగంలో స్థిరపడాలనే ఆలోచన నాకు ఈ లిటిల్ ఫ్లవర్ స్కూల్లో చదువుకునేటప్పుడే వచ్చింది. కాబట్టి ఆ ఉద్యోగానికి తగ్గ సాధనని నేను ప్రాక్టీస్ చేసినాను కాబట్టి ఈరోజు గ్రూప్ వన్లో నేను సెలెక్ట్ కావడం జరిగింది. ముందు ముందు కూడా నా సేవలు తప్పకుండా పబ్లిక్కి ఉంటాయి. పబ్లిక్ ఈ సొసైటీలో ఉండాలనేది నా ఆలోచన. సొసైటీలో ఉండే పబ్లిక్కి కాస్తో కూస్తో వాళ్ళకి హెల్ప్ అవ్వాలనేదే ఒక హ్యూమన్, ఒక మనిషిగా నా ఆలోచన అనేది అయితే సత్యవేద గారు సుమన్ టీవీతో చెప్పడం జరుగుతుంది. కెమెరామ్యాన్ వినయ్తో పెరుమల్ల సతీష్, మీ మిర్యాలగూడ.